నిన్న మొన్న ఏదైతే సంఘటన జరిగిందో దానికి సంబంధించి ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పరామర్శించడానికి పరామర్శించడానికి వెళ్ళి ఎవడన్నా నవ్వుతాడా? కానీ మా జగన్మోహన్ రెడ్డి విచిత్రం ఏంటంటే చావు దగ్గరికి వెళ్ళినా ఎవరినైనా పరామర్శించడానికి వెళ్ళినా పళ్ళు ఎగిరించి నవ్వేస్తాడు. ఒకసారి ఆ వీడియో కూడా వినిపిస్తాను చూడండి, చూపిస్తా. ఇది ఎక్కడ శాడిజం అర్థం కాదన్నా. పక్కోడి కష్టంలో కూడా నువ్వు ఆనందాన్ని ఎత్తుక్కుంటావన్నా, ఒకడి బాధలో సంతోషాన్ని ఎత్తుక్కుంటావన్నా, ఒకడు ఏడుతుంటే ఆనందపడిపోతా, అది ఎక్కడ శాడిజం మాకు అర్థం కాదు. ఏదో సినిమాలోని కమెడియన్ సత్యం అన్నాడు కదన్నా, ఆ రోజు చేస్తాడు. పక్కోళ్ళు ఏడుతుంటే ఓ తెగ నవ్వేస్తూ ఉంటాడు, బాబు ఎంత దరిద్రం అని చెప్పేసి అని. మనకు కావాల్సిన దరిద్రం అంతా ఇక్కడే ఉంది, నేను ఇక్కడే ఉండిపోతాను అంటాడు హీరోతో పాటు వైజాగ్ వెళ్ళి. సేమ్ నువ్వు అలాగే ఉన్నావు, అలాగే తయారయ్యావు. కనీసం నిన్ను ఏడవమని చెప్పాను అనట్లా, నవ్వు మాకన్నా అక్కడికి వెళ్ళి చాలా చండాలంగా ఉంటుంది, ఉన్న పరువు పోద్ది. ఎక్కడికి వెళ్ళి అంతే. ఎవరన్నా చనిపోయారనుకో ఆ శవం దగ్గరికి వెళ్ళి ఏడుస్తాడు. ఎవడన్నా శుభకార్యానికి వెళ్తే అక్కడికి వెళ్ళి బాధపడతాడు. శుభకార్యానికి వెళ్ళినప్పుడు కనీసం నవ్వురాదు మొక్కలు బాధపడతాడు. అక్కడికి వెళ్ళి ముఖం మాడుగా పెట్టుకొని నేను ఎందుకు వచ్చానా అని చెప్పి చూస్తాడు. అక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళేమో నవ్వుతాడు. ఊళ్ళంతా కలిపింది, వాళ్ళు బాధపడుతున్నాడు, నానా బాధలు పడుతున్నారు వాళ్ళు. హాస్పిటల్లో ఉండి హాస్పిటల్ బెడ్ మీద పడుకొని ఒళ్ళంతా గాయాలయ్యని చెప్పేసి నాన్న బాధపడుతుంటే అక్కడికి వెళ్ళి పళ్ళు ఎగిలిచి నవ్వేస్తాడు. అంటే బాగా జరిగిందా మీకని ఇన్నర్ ఫీలింగ్ మాట. అమ్మయ్య ఎంతమంది దొరికేశారు నాకు, ఓ నెల రోజులకి కరువు ఇంకో కరువు లేదు మనకి, ఒక నెల రోజులు రాజకీయం చేసేసి అందరిని అడ్డం పెట్టుకుని ఆనందం అన్నమాట. అదే ఆనందం, ముఖం చూస్తుంటే అర్థమైపోతుంది ఆనందమే. అక్కడికి వెళ్ళి ఆ బాధితులందరిని చూసి ఆనందం తట్టుకోలేక సిగ్గుపడి అన్న కొద్దిగా. పైగా ఏమని మాట్లాడుతున్నా కొన్నా అక్కడికి వెళ్ళి ఈ ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వకపోతే వచ్చే ఎన్నికల్లో నాకు ఓటేసి నన్ను గెలిపించండి, నేను మీకు న్యాయం చేస్తానని అడుగుతావా? సిగ్గుందా నీకు అసలు నీ బతుక్కి? అక్కడికి వెళ్ళి మాట్లాడాల్సిన మాటలు అవా? ప్రభుత్వం నష్టపరిహారం ఆల్రెడీ ఇచ్చింది. Chandrababu naidu గారు నిన్న హామీ ఇచ్చారు నష్టపరిహారం ఇస్తామని చెప్పేసి అని. ఇప్పుడు ఏదైతే కంపెనీ ఉందో కంపెనీ నుంచే నష్టపరిహారం ఇప్పించే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఆల్రెడీ చెక్కులు కూడా వచ్చినాయి, ఇందాక చూసా. మరి ఇంకా ఎందుకు నీరు రాలిపోతున్నావు? అసలు నీకు తెలుసా? నేను నాకు ఓట్లు వేసే నేను గెలిచేస్తానని అడుగుతున్నాను. నాకు ఓట్లేసి గెలిపించే అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో నన్ను గెలిపించేస్తే మీకు నష్టపరిహారం నేను అప్పుడు అప్పుడు ఇస్తానని అడుగుతున్నాడు. నువ్వు నీ కార్యకర్తలు ఒకటి ఏళ్ళవు, నువ్వు నువ్వు నష్టపరిహారం ఇచ్చేస్తావా? ఎవరికైనా పిల్లికి ఎవరికైనా బిచ్చ వేసావా? నువ్వు నీ స్వతహాగా నీ జేబులో డబ్బులు తీసి ఓ పది రూపాయలు ఎవరికైనా దానం చేసావా మీ కార్యకర్తలకి? అక్కడ దాకా ఎందుకు, నీ సొంత కొంపకి ప్రభుత్వ సొమ్ము వాడేసావు, ప్రజల సొమ్ము వాడేసావు, నువ్వు ఇచ్చేస్తావా? ఇప్పుడు ఎల్లోడివి ఎలాగా బాధ్యతను చూడడానికి వెళ్ళావు కదా, తలా ఒక యాభై వేలు తలా ఒక ముప్పై వేలు నీ తరపునో నీ పార్టీ తరపునో ఎంతో కొంత సహాయం చేయొచ్చు కదా, ఇవ్వచ్చు కదా. ఆ మాత్రం దానికి నువ్వు మళ్ళీ ముఖ్యమంత్రి పీటలో కూర్చోవాలంటే అప్పుడు దాకా ఏం చేస్తారు? ఇప్పుడు మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటన్నా, నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత నష్టపరిహారం ఇప్పిస్తావా? ఆల్రెడీ ప్రభుత్వం ఇస్తానని చెప్పింది కదా. ఏ సిగ్గుపడే సిగ్గు సెరవ లేకుండా నువ్వు పరామర్శకి వెళ్ళి పల్లీకిలిచి నవ్వేసి నాకు ఓట్లు వేయండి అని చెప్పేసి నాకు రాజకీయం చేస్తావా? అక్కడ రాజకీయాలు మాట్లాడతావా? నువ్వు పరామర్శకి వెళ్ళావా ఓట్లు ఆడుకోవడానికి వెళ్ళావా? ఏనా పరామర్శకి వెళ్ళావా ఓట్లు ఆడుకోవడానికి వెళ్ళావా? నువ్వు పరామర్శకి వెళ్ళినట్లేదు, ఓట్లు ఆడుకోవడానికి వెళ్ళినట్టుంది. ఎంత ఆనందం! ఎవరన్నా ఏదైనా బాధపడితే, ఎవరన్నా కష్టాల్లో ఉంటే, వాడు ఏడుతుంటే ఎంత ఆనందం అంటే నీకు అంత ఆనందం. అక్కడికి వెళ్ళాడు, ఆ గాయాలు ఎవరైతే గాయాలైన వాళ్ళందరినీ చూసాడు ఆ బెడ్ల మీద. ఎంత ఆపుకుందామని ట్రై చేసినా కానీ లోపల ఉన్న ఆనందం ఆగలేదన్నమాట, బయటకు వచ్చింది అడేలుమని. అది ఒక రకమైన సైకోయిజం, అదొక రకమైన పిచ్చతనం, మెట్టతనం. ఇది ఒక్కటనే కాదు, ఎక్కడికి వెళ్ళినా అంతే. ఎక్కడ మొన్న ఎక్కడికి వెళ్ళాడు ఎవరు మన అదే రషీదు వినుకొండ, అక్కడ అంతే. తర్వాత ఇంకో దిక్కుకి ఎక్కడికో వెళ్ళాడు, అక్కడ అంతే. ఆ చనిపోయిన వ్యక్తి ఆయన భార్య ఎవరైతే ఉన్నారో ఆ ముసలమ్మని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి పక్కన నించోబెట్టుకుని ఏదో అంటే ఆవిడ కూడా ఆవిడ చేత కూడా అర్పించేశారు. అదొక పిచ్చితనం. అంటే నువ్వు అక్కడికి వెళ్ళేది పరామర్శించడానికి, వాళ్ళని చూసి ఆనందపడడానికి నాకు అర్థం కావట్లా. సైకో మనస్తత్వం అయ్యి బాబాయ్, ఊరికే అందరూ నేను సైకో అని చెప్పేస్తాను, ఇలాంటప్పుడు నేను సైకో అంటారన్నమాట. ఆ ముఖంలోని ఆ లక్షణాలు క్లియర్ కనబడిపోతాయి, ఆ సైకో లక్షణాలు క్లియర్ కనబడిపోతాయి. ఇలాంటి సందర్భాల్లోనే ఇంకా అవి నువ్వు ఎంత దాద్దాం అనుకున్నా అవి దాగోమాట. నా జీవితంలో మొట్టమొదటి వ్యక్తి అన్న నువ్వు పరామర్శకెళ్ళి పళ్ళు ఎక్కిలిచి నవ్వేట వ్యక్తివి నువ్వు ఒక్కడవే, ఎవ్వరూ ఉండరు. ఎవరు అసలు నవ్వరు అలాగా. ఎక్కడికన్నా వెళ్ళి చావింటికి వెళ్ళినా లేదంటే పరామర్శకి వెళ్ళినా ఎవరైనా గాయాలు పాలైనప్పుడు ఎవరైనా ఇంటికి వెళ్ళి పరామర్శించి ఎవరు ఎలా ఉందని చెప్పి అడిగినా సరే నవ్వరాడు ముందు. కుటుంబం మొత్తం బాధలో ఉంటుందా, వాళ్ళందరూ బాధపడుతూ ఉంటారా? అక్కడికి వెళ్ళిన నవ్వుతానికి ఎలా ఉంటుందో కొత్త కొత్తలు ఆడిపోతూ ఉంటుంది లోపల. అర్థమైందా అన్న? ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. నేను నా కొడుకు ఎందుకు వచ్చాడు అసలు, ఎందుకు నవ్వుతున్నాడా అనిపిస్తుంది. అంటే నేను అనట్లేదు అన్న, మామూలుగా ఉదాహరణ జనరల్గా మాట్లాడుకుంటూ అలాగే మాట్లాడుకుంటారు, పైకి చెప్పలేకపోయినా కానీ ఎవడన్నా ఇలా నవ్వాడానికి వాడు వెళ్ళిపోయిన తర్వాత పిచ్చిన కొడుకాడు ఎందుకు వచ్చాడు అని చెప్పేసి అని అడుగుతారు. దయచేసి అర్థం చేసుకో, నవ్వు మాకన్నా, మా మాకు సిగ్గేస్తుంది నువ్వు నవ్వుతూ ఉంటే. నాకు అదే ఆశ్చర్యం వేసింది ఇందాక, ఎందుకు నవ్వుతున్నాడో అర్థం పర్థం లేకుండా నవ్వుతున్నాడు రా జగన్మోహన్ రెడ్డి. కనీసం ఇంగిత జ్ఞానం అనేది లేదు. పరామర్శకు వచ్చి నవ్వుతున్నాడు అనిపించింది నాకైతే. నువ్వు నీ శవరాజకీయాలు, నీ సైకోతనం, మొత్తానికి అలా గంటేస్తున్నావు అన్న, మెల్లిగా అలా నడిపించేస్తున్నావు, నడిపించి ఎన్నో నడిపించేస్తావు. అవసరమైతే ఇలాంటి సంఘటనలో, ఇలాంటి ప్రమాదాలు అవసరమైతే కృత్రిమంగా సృష్టించైనా సరే నువ్వు ప్రభుత్వం పైన ఏదో రకంగా బురద జల్లే ప్రయత్నం అయితే చేస్తావన్నా. మాకు అర్థమైపోయింది సినిమా. నీ నీ ముఖంలో ఎంత ఆనందం కనబడుతుందంటే అంత ఆనందం కనబడుతుంది మాకు. నీకు నీ సైకోయిజానికి నమస్కారం చేయలేం, నమస్కారం మాత్రమే పెట్టగలుగుతాం. ఒకవేళ ఎప్పుడన్నా కానీ డైరెక్ట్గా కనబడితే నీ కాళ్ళ మీద పడిపోయి దండం పెట్టాను నీకు. అదృష్టవంతుడు అన్న, నీలాంటి వ్యక్తిని ఈ భూప్రపంచంలో ఇంకెక్కడా చూడలేం, చూసుండ్రు కూడా. సిగ్గుపడన్నా, నవ్వు మాకన్నా ప్లీజ్. ఉంటాను మరి, సెలవు. చేయలేం, నమస్కారం మాత్రమే పెట్టగలుగుతాం. ఒకవేళ ఎప్పుడన్నా కానీ డైరెక్ట్గా కనబడితే నీ కాళ్ళ మీద పడిపోయి దండం పెట్టాను నీకు. అదృష్టవంతుడు అన్న, నీలాంటి వ్యక్తిని ఈ భూప్రపంచంలో ఇంకెక్కడా చూడలేం, చూసుండ్రు కూడా.